ఇంత తిప్పలు అది ఇంకా కుండలో నాగపాము బాగా.
అది పోయింటే పోవులే, ఈ అన్న మళ్ళీ పోయేదాన్ని ఓడిచే.
ఇంతలా పాము కుండలో జొరబడింది. చాలా ఏళ్ళు అయ్యాయి, 20-30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళ కిందటనా?
ఆ, కుండలో మా తాత కొట్టం అనమాట. కొట్టంలో కుండలోకి పోయింది. ఆ కుండలో చుట్ట చూసుకొని ఉంది. అని ఎట్ట చేయాలబ్బా, దీన్ని చంపితే కుండ పలిగిపోతుంది అని అప్పుడు ఆలోచన. కొడితే ఆ బయలల్లో పోతుంది. ఏడ జొరబడుతుందో కుండలలో అని దాని మీద మూత మూసి పాతది. ఇంకా కింద మంట పెట్టినాను చూడు.
కావాలే కుండల, కుండ కింద.
కుండ కింద.
దాని చేయక బయటకు వచ్చింది ఇంకా.
బయటికి ఎత్తుకొచ్చి రాళ్ళు పెట్టి కుండ కింద మంట పెట్టిరి. కుండ కింద మంట పెడితే ఇంకా మొత్తంగా నీళ్ళుకున్నా ఇంకా. ఇంకా నీళ్ళుకున్నాక అప్పుడు మూత తెచ్చా, ఇంకా ఏడది చచ్చిపోయా అట్ట అని నాకు మతికొచ్చా. ఒరే మంట అంటిచ్చా దాని కథ బయటకు వస్తుంది రా అని. ఎప్పుడే కానీ మనకు అట్ట శక్యం కాకుండా ఉంటే ఖచ్చితంగా మంటనే పెట్టాల్సింది.
అది ఇంకా కదులుతూనే ఉంది.
ఆ, కదులుతూనే ఉంది మళ్ళీ, ఏమనుకున్నావు? తోకలు ఉంది పానం. ఏం కాదులే, సస్తది. దానికి పోనీకి లేదు, ఏడ తావు లేదు, ఇంకా ఆయనతో మట్టుకు నడపది.
నాకు మళ్ళీ దీంట్లోకి వచ్చే.
ఆ కట్టెలు పనికొస్తాయా?
ఆ, ఇది ఏడిపోతుంది? ఈ జాతి నాకు
రబ్బర్ కట్టెలే.
గట్టి కట్టెలే. అవేం కావండి.
పవన్!
ఏం గమనిస్తున్నారు? ఎండ కాదు, వాన ఉంది. పడకుండా ఉంది.
బుజ్జి, కట్టెలు దానిలోనైనా ఒక్కని వద్దు, కట్టెలు దానిలే.
యా, ఏంది కదా నా గడ్డ.
ఏనాయ్?
అదే.
కట్టెలు దాని తక్కువ. మళ్ళా నువ్వు గెలగిచ్చే పూస్తున్నావు బాయే.
దేవుడా తండ్రి.
దేవుడా తండ్రి, ఇవాళ ఏ ముఖం చూస్తుంది ఇక్కడ?
తెస్తున్నాలే కట్టెలు.
నాకు ఇంట్లోకి వచ్చని ఏదో తప్పక కొట్టాల్సి వస్తుంది కానీ నేను మళ్ళీ కొత్తగా పోతాను.
అది తీసుకో నువ్వు కట్టె. కట్టెలు ఏం తెచ్చుకున్నావు?
అంటే మళ్ళీ మంచి
దానికి ఏం కాదు బుజ్జన్న, ఎంత దాకినా.
చల్లగా ఉంది.
లేలే, ఈపు తాకితే వస్తుంది బయటికి.
ఇది గడ్డి ఇంక మళ్ళీ ఆరిపోతుంది.
సేవ దాకా, సేవ దాకా.
అవునా? ఈ గడ్డి, ఈ గడ్డి.
లోపల గుంజుకుంటుంది బాగా.
మళ్ళీ ఆరిపోక ముందుకి.
అది ఇక పోనీకి లేదు దానికి కదా. అక్కడ దానికి అక్కడ మనం అది
కనపడతలే, కనపడదు. యాడ కూడా మంట కాదని బయటకు వస్తుంది అది. వచ్చి గడికెళ్ళి వస్తుంది చక్కగా బయట. జరగం మనం.
పెద్ద పీక్ అది, పెద్ద స్పీడ్ మీద వస్తుంది.
అందుకే చక్కగా ఉండకూడదు, ఎట్ట పోయేది తెలియదు.
తలిగేనేనా తెగ?
మంట అంటుకుంటే చాలు కదా అలా.
వస్తూనే ఉంచుడు. తండ్రి నాయనా.
ఈయనేనా?
తీలే, బయటికి తీలే, అన్నా, అన్నా, బయటికి తీలే. యాలే, ఉంది అదే.
అది వచ్చేది.
ఉండు, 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 చూడు.
ఫోటో తీస్తున్నాడు.
అన్నీ ఫోటో తీసి పూజ చేస్తారా?
తలకాయ నొప్పి.
ఫోటో తీసి పూజ చేస్తారా?
దాని మూతికి ఎమ్మడి మటసేవ కొట్టి తగల మగ్గించుడు.
మూతి కాదు, అది ఈపు కాలింది బాగా.
ఇప్పుడు పాతింటి కాడ ఏమైందంటే, కాతల్లో కుండ కట్టుకుంటే కుండలో జారింది. నాగబాబు బాగా తినంతుంది. కుండలో జారింటే ఇంకెట్టా అది కుండ పలిగిపోతుందేమో అని ఆయన కుండ మీద మూత మూసి.
ఈపులు ఇంతలా ఉంది.
బాగా గుద్దాలు తినేది.
తినేది ఎలకలు, కప్పలు, ఎలకలు.
బాగుంది కొడుకు.
చూడనప్పుడు ఏమైతే ఎవరైనా
లేకపోతే గడకెక్కుతుందా?
మునేడు కరువు పని చేసి కూర్చున్నాం. ఏడా అరటి తోటకాడ, ముయ్యన్నల తోటకాడ ఆడ.
దానికి ఫస్ట్ సెగ తాకింది కానీ అంతే దానికి గడ తగిలింది, కొంచెం సెగ తాకింది బాగా.
ఈపుకు తాకి సురుక్కనింది దానికి. సురుక్క తాలూకు అయిపోయింది బండి.
పోలేను రాను తప్పించుకోలేను, ఎక్కడ లేదు దానికి పోనీకి అవకాశం.
ఏనా చెగగాన పెట్టుకొని ఉరుకు తీసుకుండు.
ఖచ్చితంగా.
పోగు దెంగలేక ఇది ఇతరులకే రోడ్డుకెళ్ళి.
ఏది ఇవతలకి వేస్తుందాం. ఆవు.
అవతలకే అన్నా.
పెద్ద పావే. తల్లి. పావు ఎంత పెద్ద.
మళ్ళా పానం వచ్చేదా?
ఇంకేంది పానం వస్తుంది ఇంకా? ఇంకా పానమా ఇంకేమన్నా?
పోయింది అది.